దయచేసి అందరు కూర్చోండి. మహేష్ అన్న వస్తున్నాడు, ఇప్పుడు పిసిసి అధ్యక్షులు వస్తున్నారు కాబట్టి పోయే వాళ్ళని ఎవరు వాళ్ళందరినీ కూర్చోబెట్టు, అలాంటి ఆపు, కూర్చోమనాలని దాస్ తొందరగా కూర్చోమని. ఇప్పుడు మన ప్రియతమ నాయకులు పిసిసి అధ్యక్షులు గారు 5 నిమిషాలలో ఈ ప్రాంగణానికి వస్తున్నారు కాబట్టి ఎవరు వెళ్ళొద్దు. ఇప్పుడు నాకేం చెప్పిండు, ఎవరు లేవద్దు కూడా. ఎవరు ఆయన అతని అన్నం వెళ్తున్న వాళ్ళు ఎవరు టోపు పెట్టుకొని కూర్చోమని. ఇప్పుడు మన మరొక నాయకుడు మల్రెడ్డి రామిరెడ్డి గారు, రోడ్లు అండ్ భవన శాఖ చైర్మన్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ఈనాటి సభ అధ్యక్షులు, రాష్ట్ర సేవాదళ్ అధ్యక్షులు జితేందర్ గారు, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన జాతీయ సేవాదళ అధ్యక్షులు లాల్ సింగ్ దేశాయ్ గారు, అదేవిధంగా మన Telangana Congress party incharge AICC general secretary madam Deepa Das Munshi గారు, పెద్దలు మాజీ పిసిసి అధ్యక్షులు హనుమంతరావు అన్న గారు, అదేవిధంగా కేశవరావు అన్న గారు, మరి మాజీ సేవాదళ అధ్యక్షులు జనార్దన్ రెడ్డి గారు, వేదిక ముందు కల్వ సుజాత గారు, వివిధ జిల్లాల నుంచి వచ్చిన సేవాదళ అధ్యక్షులకు, మరి మండల అధ్యక్షులకు, నియోజకవర్గ అధ్యక్షులకు, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ పేరు పేరున నేను ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు నిజంగా కూడా 100 సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న సందర్భంగా సేవాదళ కార్యక్రమాలు చూస్తూ ఉంటే మరి ఒక పొలిటికల్ లీడర్ను తయారు చేసేదే మీ దగ్గరికి అనే మెసేజ్ మరి ఇప్పుడే లాల్ సింగ్ గారు చెప్పడం జరిగింది. లాల్జీ దేశాయ్ గారు, లాల్జీ దేశాయ్ గారు చెప్పడం జరిగింది. వాస్తవంగా కూడా మనం చాలా సార్లు చూస్తుంటాం, చాలా స్పీచ్లలో వింటుంటాం, ఇవాళ ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు ఎక్కువ మొత్తంలో ఈ దేశంలో ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్న వాళ్ళే మరి ఐఏఎస్ ఆఫీసర్లు అవుతున్నారంటే పొలిటికల్ లీడర్లు కావాలంటే మరి పార్టీ నిర్ణయం కూడా వాళ్లకు ఏదన్నా పదవులు ఇచ్చేటప్పుడు ఆలోచించాల్సిందిగా నేను మనవి చేస్తా ఉన్నా. అందుకనే నేను ప్రభుత్వ ఉద్యోగులలో కూడా వాళ్ళు మెరిట్ మీద ఒక బ్యాచ్ వస్తుంటది. మరి సర్వీస్ ఓరియంటెడ్గా సర్వీస్ల నుంచి వచ్చిన వాళ్ళు కూడా 25-30%. మరి అదేవిధంగా వాళ్ళకు కూడా ఏ పదవులున్నా కానీ అందులో ఒక 20-25% సేవాదళ నుంచి వస్తే ప్రతి ఒక్కరు కూడా సేవాదళ పనిచేస్తేనే మనకు రాజకీయ భవిష్యత్తు ఉంటుందనే నిర్ణయం తీసుకునే విధంగా ఇది ఉంటే బాగుంటుందని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. అందుకనే మేడం గారు ఉన్నారు, మరి నేషనల్ ప్రెసిడెంట్ గారు ఉన్నారు కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా ఇది సేవాదళ్ను అంటే స్ట్రెంగ్తన్ చేస్తేనే ఇప్పుడు మండల స్థాయికో మ్యాక్సిమం ఉంటే గ్రామ స్థాయి వరకు ఉన్నట్టుంది. కానీ మేము చాలాసార్లు జితేందర్ గారితో మేము డిస్కస్ చేస్తూ ఉంటుంది, గ్రామ స్థాయి కాకుండా బూత్ స్థాయి వరకు ఖచ్చితంగా ఒక 5 మందిని సేవాదళ కార్యకర్తలను తయారు చేస్తే ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని పక్కకు జరిపే వాళ్ళు ఎవ్వరి తరం కాదు అని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నా. మిమ్మల్ని అందరినీ చూస్తూ ఉంటే ఇంత పెద్ద ఎత్తున నిజంగా కూడా జితేందర్.